అందరికీ నమస్కారం. Welcome to M C media. నేను మీ మిథున్ చక్రవర్తి. ఈరోజు టాపిక్ ఏంటంటే, గవర్నమెంట్ నుంచి జీవో ఒకటి రిలీజ్ చేశారు. అది జీవోనో మెమోనో మరి క్లారిటీ లేదు, కానీ దాన్ని మాత్రం చాలా యుద్ధ ప్రాతిపదికన చేయాలని చెప్పేసి గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ అంట. ప్రజాశక్తి పేపర్లో కొన్ని రోజుల క్రితం ఆ పేపర్లో ప్రచురించడం జరిగింది. అదొకసారి మీకు చూపించిన తర్వాత వివరాల్లోకి వెళ్దాం మనం. చర్చీలపై సర్కారు కన్ను అని చెప్పేసి ఒక న్యూస్ ఆర్టికల్ ప్రజాశక్తి పేపర్లో మెయిన్ పేపర్లో వేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అనుమతులు పరిశీలన అంటే రాష్ట్ర వ్యాప్తంగా చర్చిల యొక్క అనుమతులు ఉన్నాయా లేవని చెప్పేసి పరిశీలించమని చెప్తా ఉన్నారు. రెండోది, లేని వాటిపై చర్యలు. ఏదైనా చర్చిలు ఉన్నాయనుకోండి, వాటికి అట్లా అనుమతులు ఉంటేనే వాటిని రన్ చేయించుకుంటారంట. అంటే మీన్స్ లైక్ స్కూల్స్ లెక్క, ట్రేడింగ్ బిజినెస్ లెక్క ఏదైనా అనుమతులు ఉంటేనే వాటికి ముందుకు నడిపించడం, లేకపోతే లేని వాటిపై చర్యలు అన్నట్టు. డిపిఓలకు పంచాయతీరాజ్ శాఖ ఆదేశాలు. పంచాయతీరాజ్ శాఖ నుంచి స్ట్రిక్ట్గా ఆర్డర్స్ ఇచ్చినట్టు ఇక్కడ పేర్కొన్నారు. ఒక వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ఒక మతాన్ని రాష్ట్ర ప్రభుత్వమే టార్గెట్ చేయడం గతంలో ఎప్పుడైనా చూశామా? బీజేపీ భాగస్వామ్యగా ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వంలో ప్రస్తుతం ఇదే జరుగుతుంది. ఈ పేపర్లో రాశారని కాదు కానండి, నిజంగా ఒక ఒక వ్యక్తి ఇచ్చాడట, ఎవడో అన్నోన్ పర్సన్, ఏమని అనఫిషియల్గా చర్చెస్ కడుతున్నారు అని చెప్పేసి ఏదో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందనంట. ఆ వ్యక్తి ఇచ్చిన ఒక ఫిర్యాదును ఆధారంగా చేసుకొని వీళ్ళు దాని మీద ప్రభుత్వమే ఈ రకంగా ఒక మెమోని ఇవ్వడం అనేది జరిగింది. ఏమని, బీజేపీ భాగస్వామ్యంగా ఉన్న టీడీపీ కూటమి ప్రభుత్వంలో ప్రస్తుతం ఇదే జరుగుతుంది. అది కూడా ఒక బీజేపీతో సన్నిహిత సంబంధాలున్న డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చూస్తున్న శాఖలో కావడం కలకలం రేపుతుంది. మరి అవును, పంచాయతీరాజ్ శాఖ డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి శాఖనుగానే చూపుతూ ఉన్నది. మరి ఆ శాఖ నుండి హుటాహుటిన అసలు దీని మీద ఒక చర్చ లేదు, హుటాహుటిన ఎవరికీ తెలియకుండా మరి ఈ రకంగా ఎందుకని జీవో పాస్ చేయవలసి వచ్చింది? ఈ మధ్యన మనం చూస్తూనే ఉన్నాం పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా హిందూ ధర్మం గురించి ఎక్కువగా ప్రాధేయపడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఇక దరఖాస్తు ప్రాతిపదికగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చర్చిలపై ప్రభుత్వం డేగ కన్నేసింది. రాష్ట్రంలో ఉన్న చర్చిలన్నిటిపైన కూడా యుద్ధ ప్రాతిపదికన డేగ కన్నేసిందంట. ఎన్ని చర్చిల నిర్మాణ నిర్మాణాలకు అనుమతులు ఉన్నాయి, ఎన్నింటికి లేవు అన్న వివరాలను సేకరిస్తోంది ప్రభుత్వం. అంటే సీక్రెట్గా జరుగుతుందంట ఇది. ఎన్ని చర్చిలకి అనుమతులు ఉన్నాయి, ఎన్ని చర్చిలకి అనుమతులు లేవు అని చెప్పేసి సీక్రెట్గా వీళ్ళు సర్వే చేస్తున్నారు. అనుమతులు లేకుండా నిర్మాణమైన చర్చిలపై చర్యలకు సిద్ధమవుతుంది. ఈ మేరకు పంచాయతీరాజ్ శాఖ గుట్టు చప్పుడు కాకుండా ఆదేశాలు జారీ చేసింది.
మరి అంత గుట్టు చప్పుడు కాకుండా ఆదేశాలు జారీ చేసి వాటి మీద అంత సీక్రెట్గా విచారణ, అంత సీక్రెట్గా సర్వే జరపవలసిన పని ఏముందో నాకు అర్థం కావట్లేదు. సరే, మీరు చేస్తున్నారు గవర్నమెంట్ నుంచే కదా, ధైర్యంగానే చేసి ఇలాంటి అనుమతి లేని చర్చిలు అని చెప్పేసి మీరు బహిరంగ ఎందుకు స్టేట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు? ఎందుకనంటే రేపటి రోజున ఇప్పటి వరకు ఏ ప్రభుత్వాలు కూడా ఈ మతాల గురించి కానీ, క్రిస్టియానిటీ గురించి కానీ, హిందూ గురించి కానీ, ముస్లిం గురించి కానీ, మిగతా సిక్కు గురించి కానీ, వీటి ఏటి గురించి కూడా మతాల ప్రస్తావన లేకుండా సామరస్యంగా ప్రభుత్వాలు నడుపుకున్నాయి. కానీ మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ అయిన దగ్గర నుంచి కూడా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో కానీ ఎక్కువగా మతాల మీద చర్చ జరుగుతూ ఉంది. ఎక్కువ కులాలు కూడా కొంచెం వెనకబడి మతం మొదటి స్థాయిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మతాల మీద ఎక్కువగా ఎక్కడైనా ఏదైనా చిన్న ఇన్సిడెంట్ జరగడం, వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయి ధర్నా చేయడం, దాన్ని పెద్దగా చూపించడం, ఇక్కడ దీనివల్ల ఏమవుతుందనంటే ఖచ్చితంగా మత ప్రస్తావన ఎక్కువగా రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అది ఏంటనేది కూడా మీకు క్లియర్గా తెలుసు. ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ డిప్యూటీ సీఎం గారైన పవన్ కళ్యాణ్ గారు నెరవేరుస్తున్నారని చెప్పేసి ఒక పక్క మనకి అర్థమవుతూ ఉన్నది. జనసేన అధ్యక్షుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖను చూస్తున్న సంగతి తెలిసిందే. ఇంత కీలకమైన ఉత్తర్వులు ఆయనకు తెలియకుండా జారీ కావన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. మరి అంతే కదా, ఇప్పుడు ఆయన శాఖ నుంచి, ఆయన శాఖ ఓఎస్డి నుంచే ఈ యొక్క స్టేట్మెంటు బయటికి రిలీజ్ అయింది. మరి ఏ ఓఎస్డి అయినా సరే ఆ శాఖ మినిస్టర్కి తెలియకుండా బయటకు వస్తాయా అని అంటే అస్సలు ఇంపాసిబుల్. అది చిన్న కాగితం ముక్క కూడా యొక్క శాఖ మినిస్టర్కి తెలియకుండా బయటికి రానిది అనేది చిన్న పిల్లల్ని అడిగినా సరే చెప్తారు. ఈ నేపథ్యంలో ఈ ఉత్తర్వులు క్షేత్రస్థాయిలో చర్చనీయాంశంగా మారాయి. ప్రజాశక్తి సేకరించిన సమాచారం ప్రకారం ఫిబ్రవరి పది two seven one two one six four నెంబర్తో ఈ మేరకు పంచాయతీరాజ్ గ్రామ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ కార్యాలయం నుంచి మెమో జారీ అయ్యింది. P P R and R D commissioner panchayat O S D పేరిట ఈ మెమో రాష్ట్రంలోని జిల్లా పంచాయతీలన్నింటికి కూడా పంపించడం జరిగిందని చెప్పేసి చూపిస్తుంది. ఇక్కడ మనకు కనపడుతుంది కె ఆనంద్ అంట ఓఎస్డి పంచాయతీరాజ్ శాఖ కమిషనర్. ఈ యొక్క మెమోలో దీన్ని మెమో అని చెప్తున్నారు, మెమోనో జీవోనో ఇక ఏదో మీ ఇష్టం ఏదో కూడా అయితే పంపించారు. దీని మీద అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు. రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. ఆర్థికంగా కానీ, వనరుల పరంగా కానీ, లేకపోతే ఉద్యోగ పరంగా కానీ, నిరుద్యోగ సమస్యలు కానీ, ఇలా ఎన్నో స్త్రీలపై జరిగే అఘాయిత్యాలు కానీ, ఇలాంటి ఎన్ని సమస్యలున్నా ఏ ఒక్కదానిపైన కూడా వేలకు వేలు లక్షలు లక్షలు కంప్లైంట్లు వస్తున్నా కూడా ఏ ఒక్క కంప్లైంట్ని కూడా అంత పరిగణలోకి తీసుకోకుండా పక్కన పడేసి ఎవడో అనామకుడు, ఎవడో వేస్ట్ ఫేరోగాడు, ఎవడో పనికిమాలినోడు ఒక చిన్న కాగితం ముక్క రాసి ఈ చర్చికి అనుమతి ఉందా లేదని అడిగినందుకు గాను రాష్ట్రంలో ఉన్న చర్చిలన్నింటికీ కూడా పరిమితి ఉందా లేదని చెప్పేసి చెక్ చేయమంటున్నారు. ఇది ఎంతో దారుణమైన విషయం, ఆలోచన చేయండి. ఈ మునుపెన్నడూ కూడా ఈ విధమైన చర్చిల మీద, ఈ విధమైన క్రిస్టియన్స్ మీద ఈ విధమైన కుట్రలు జరగలేదు.
ఈ విధమైన సర్వేలు కానీ ఎప్పుడూ కూడా చేసిన లేవు. మన మన దేశం ఏం చెప్తా ఉంది, భారత రాజ్యాంగం ఏం చెప్తా ఉంది? సెక్యులరిజం మన దేశం అని చెప్తా ఉంది. ఒకే ప్లేస్లో వెయ్యి మంది హిందువులు ఉన్న చోట ఒక్క క్రిస్టియన్ అయినా బతకగలడు. ఎందుకంటే మన దేశం సెక్యులరిజం కాబట్టి. వెయ్యి మంది క్రైస్తవుల మధ్య ఒక హిందూ అయినా సరే బతకగలడు. లక్ష మంది హిందూ క్రైస్తవుల మధ్య అయినా సరే ఒక ముస్లిం బతకగలడు. అదే మన దేశ గొప్పతనం, సెక్యులరిజం. ఈ సెక్యులరిజాన్ని రాను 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 సనాతన ధర్మం కింద మార్చే ప్రక్రియ జరుగుతుంది దేశంలో. ఇలాంటి ఆలోచనలు మన మీద రుద్ది ఇవన్నీ కూడా దేశాన్ని అధోగతి పాలు చేయడానికి, మన యొక్క ఆర్థికతను దెబ్బతీయడానికి, మన యొక్క ప్రతిష్టతను దెబ్బతీయడానికే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి ఇన్ని సంవత్సరాలు లేవు, రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన దగ్గర నుంచి కూడా ఈ విధమైన చర్యలు జరుగుతున్నాయంటే దానికి నిదర్శనం ఎవరో మీకే మీరే అర్థం చేసుకోవాలి.
ఓం నమో నారాయణ.
ఈయన సాక్షాత్తు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం, ఇంకా నాలుగు శాఖలకి మినిస్టర్ ఆయన. మరి ఏనాడు కూడా ఆయన దాదాపుగా పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయం పెట్టినట్టున్నారు. ఆయన గతంలో కూడా కొన్ని పార్టీల్లో ఉన్నారు, స్టేజ్ మీటింగ్లు చాలా జరిగినాయి. వీటన్నిటిలో ఏ మీటింగుల్లో కూడా ఏనాడు కూడా జై భారత్ ఇలాంటివి మాట్లాడారు కానీ దేశం యొక్క గర్వానికి కారణమైన నినాదాలు ఇచ్చేటోళ్ళు కానీ ఏనాడు కూడా ఓం నమో నారాయణ ఇలాంటి ఏనాడు కూడా ఆయన బహిరంగంగా ఎలక్షన్ మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో ఈ టైప్ ఆఫ్ ఎప్పుడూ కూడా ఆయన స్లోగన్స్ ఇవ్వలేదు. ఇప్పుడే ఎందుకని ఈ టైప్ ఆఫ్ ఇవ్వడం జరుగుతుంది? ఇరవై నాలుగు గెలిచిన దగ్గర నుంచి కూడా కేంద్రంలో బీజేపీ, ఇక్కడ కూటమి ప్రభుత్వం దానికి అనుకూలంగా ఉండడం, ఈ రెండింటి తర్వాతే ఇలాంటి స్లోగన్స్ ఎక్కువగా వినపడతా ఉన్నాయి. మరి రాష్ట్రంలో ఏం జరుగుతున్నదో కూడా అర్థమైన పరిస్థితుల్లోకి ప్రజలు అయోమయంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. గెలిచిన దగ్గర నుంచి కూడా ఆయన ఏనాడు కూడా ప్రజల్లోకి అందుబాటులో ఉండకుండా పది రోజులకు ఒక మాలని, పది రోజులకు ఒక తీర్థయాత్రని, ఇలాంటి ఏదో ఒక మతపరమైన ప్రోగ్రామ్స్ తప్ప మిగతా ఏటికి కూడా ఈయన అటెండ్ కావటం లేదు. మరి ఇలాంటి చర్యలన్నీ కూడా దేనికి సంకేతాలుగా తీసుకోవాలి ప్రజలు? మిమ్మల్ని నమ్మి రాష్ట్ర ప్రజలందరూ కూడా గెలిపించిన తర్వాత మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఇవి కాదు. దయచేసి మీరు ఇలాంటి నిర్ణయాలను పక్కన పెట్టి రాజ్యాంగపరమైన పదవిలో ఉన్నారు కాబట్టి మీరు ఒక మినిస్టర్గాను ఆ శాఖపరమైన పనులు చేసి ప్రజలకు మేలు చేయాలి. ఇలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టకూడదని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. సాక్షాత్తు ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో మీరుండి బహిరంగంగా ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల కింద స్థాయి వాళ్ళందరూ కూడా రెచ్చిపోయి లోకల్గా చాలా గొడవలు చేస్తూ ఉన్నారు. మీరు ఒక నాయకత్వం ప్లేస్లో ఉండి దయచేసి ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వకూడదని చెప్పేసి మా మనవి. మీరు చర్చల గురించి చెప్పారు.
హుటాహుటిన చర్చిలు తీసేయమని చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు జరిగిన చర్చిలన్నింటిలో కూడా ఎవరూ కూడా ఇలా ఈ చర్చి అనవసరంగా కట్టారు, ఎవరు కూడా కంప్లైంట్ ఇచ్చింది లేదు. ఏ విధంగా అయితే చర్చిలు ఉన్నాయో, ఏ విధమైన చర్చిల నిర్మాణాలు జరిగి ఉన్నాయో, మరి అంతకు పోటీగా అంతకు మించి ఎక్కువగానే హిందూ దేవాలయాలు కూడా ఉన్నాయి. నేను నేను కంపారిజన్ చేయట్లేదు, కానీ కాకపోతే మీరు పర్టికులర్గా వాటి మీదే దృష్టి పెట్టి వాటి పర్మిషన్లు అడుగుతున్నారు కాబట్టి మరి వీటికి ఎన్ని పర్మిషన్లు ఉన్నాయి హిందూ దేవాలయాలకు కూడా, ఎన్ని హిందూ దేవాలయాలకు పర్మిషన్లు ఉన్నాయి కూడా వాటి లెక్క కూడా తేల్చాల్సిన పరిస్థితి ఉంటుంది. దేశం సెక్యులరిజం అన్నప్పుడు సమానత్వ హక్కు ఉంటుంది. మనకు ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ మతం గురించి పర్టికులర్గా రాజ్యాంగంలో రూపొందించబడింది. ఏమని? స్వేచ్ఛాయుత వృత్తి ఆచరణ మత ప్రచారం యొక్క మనస్సాక్షి స్వేచ్ఛ. అంటే స్వేచ్ఛాయుత వృత్తి ఆచరణ మరియు మత ప్రచారం యొక్క మనసాక్షి స్వేచ్ఛ కోసం అని మేము నిర్ధారించాము అని చెప్పేసి ఆర్టికల్లో చెప్పబడుతుంది. స్వేచ్ఛ అంటే మతపరంగా బలవంతపు మత మార్పిడులు తప్ప స్వేచ్ఛగా ఎక్కడైనా సరే మత ప్రచారం చేసుకోవచ్చు, మతాన్ని నలుగురు కూడి వాళ్ళ మతాన్ని పెంచుకోవచ్చు. ఒక్కటే ఖండించబడుతుంది అందులో, బలవంతపు మత మార్పిడి, అది ఒక్కటి మాత్రమే సూచించలేదు. మరి అది ఎక్కడ జరగట్లేదు కదా. పోనీ అది జరిగినప్పుడు మీరు వాటి మీద చర్యలు తీసుకోండి. గుడులు కట్టుకోవడానికి, చర్చిలు కట్టుకోవడానికి అనుమతులు అని చెప్పేసి ఎక్కడ కూడా చూపించబడలేదు. పోనీ రెవెన్యూ పరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటి గురించి చూసుకోవాలి. ఆ రెవెన్యూ పరంగా ఏమన్నా మీ గవర్నమెంట్ స్థలాల్లో కట్టుంటే వాటి పరంగా చూసుకోండి. సొంత స్థలాల్లో వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కున్న స్థలాల్లో చర్చిలు నిర్మించుకుంటే మీకు ప్రాబ్లం ఏంటి? దీనికి పరిమితులు ఎందుకు? చర్చిలకు పరిమితులు ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఈ చర్చిలకు పరిమితులు ఎందుకు? ఇది కాకుండా కొత్తగా ఆదివారం ఏదైతే ఉందో మరి ఆదివారం కూడా సెలవు తీసేసి శుక్రవారం పెట్టాలనుకుంటున్నారంట. అంటే క్రైస్తవులందరూ కూడా ఆదివారం చర్చికి వెళ్తారు కాబట్టి ఆ ఆదివారం సెలవు తీసేస్తే ఖచ్చితంగా యథావిధిగా ఉద్యోగాలకు వెళ్ళిపోతారు, పనులకు వెళ్ళిపోతారు. అదే శుక్రవారం పెట్టుకుంటే శుక్రవారం చర్చిలు పెట్టుకోరు కదా అని మీ ఆలోచన. ఎప్పుడు పెట్టుకున్నా సరే వాళ్ళ మతం, వాళ్ళ స్వేచ్ఛ. అవసరం అయితే ఆ రోజు సెలవు పెట్టుకుని సరే చర్చికి వెళ్ళే భక్తులు ఉన్నారు. మీరు అలాంటి మనోభావాలు దెబ్బతినే విషయాలు ప్రజాస్వామ్యం మీద రుద్దకండి దయచేసి. స్వేచ్ఛ అంటే ఏ విషయంలోనైనా సరే, మతపరమైన దాంట్లో ఏ విషయంలోనైనా సరే స్వేచ్ఛ ఉందని చెప్పేసి ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ చాలా క్లియర్గా చెప్పబడింది. మరి ఇవన్నీ కూడా రాజ్యాంగాన్ని అసలు మీకు మనుగడలే లేకుండా చేస్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని మీరు అసలు ఆచరణలోనే చేసుకోవట్లేదు. మీరు ఎంతవరకు కూడా సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం ఈ యొక్క మాటే చెప్తా ఉన్నారు.
Am an unapologetic Sanatani Hindu. I am an unapologetic Sanatani Hindu. If I have to lose
ఆయన బహిరంగంగా మీటింగ్లో నేను ఒక సనాతన హిందూని అని చెప్పి చాలా బహిరంగంగా చెప్పబడుతున్నారు. మరి అది దేనికి నిదర్శనం అంటే ఈ మధ్య నేను అసెంబ్లీకి కూడా ఇదే డ్రెస్ కోడ్లో వెళ్తూ ఉన్నారు. అంటే అసెంబ్లీలో ఈ డ్రెస్ కోడ్ చూపిస్తే అసెంబ్లీ అనేది ఖచ్చితంగా దేశమే కాదు యావత్ ప్రపంచం మొత్తం కూడా అసెంబ్లీలో ఏం జరుగుతుందనేది చూస్తూ ఉంటారు. ఈయన ఈ డ్రెస్ కోడ్ పెట్టుకొని ఒక సింబాలిక్గా సనాతన ధర్మాన్ని నేను ఎంకరేజ్ చేస్తూ ఉన్నాను ఈ రాష్ట్రం తరపు నుంచి అని చెప్పేసి ఒక సింబాలిక్గా ఆయన అసెంబ్లీలో కూడా ఈ టైప్ ఆఫ్ డ్రెస్ వేసుకెళ్ళి చూపిస్తూ ఉన్నాడు. మరి ఇవన్నీ దేనికి నిదర్శనం? రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించకపోయి ఈ యొక్క మత ప్రచారం మీద మత విద్వేషాలు సృష్టించడానికి చేయబోయే చర్యలుగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈయన ఇక్కడ బహిరంగంగానే నేను ఒక సనాతన ధర్మం పాటిస్తాను, నేను ఒక సనాతన హిందూని అని చెప్తా ఉన్నారు. సరే, ఫస్ట్ నుంచి ఆయన అదే విధంగా అదే సాధువులో ఉన్నా లేకపోతే అదే విధంగా ఉన్నా పెద్ద పట్టించుకునే ప్రాబ్లం లేదు.
దేవుని పిలుపు వచ్చినప్పుడు మనుషులు ఎలా అయిపోతారో తెలుసు నాకు. సో తను కూడా నన్ను ఒకరోజు నన్ను
దేవుని పిలుపు వచ్చినప్పుడు మనుషులు ఏ విధంగా అయిపోతారనేది నాకు తెలుసు, క్రిస్టియానిటీ గురించి బాగా తెలుసు అని చెప్తా ఉన్నారు.
అరే నన్ను బ్యాప్టైజ్ చేశాడు. ఇక్కడ టెంపుల్స్కి ఎలా వెళ్ళగలిగానో చాలా మంది తెలియదు.
ఆయన బాప్తీసం కూడా తీసుకున్నాడంట. మరి ఆయన నేను బాప్తీసం కూడా తీసుకున్నాను నేను అని స్వయంగా ఆయనే ప్రకటించుకున్నారు. ఆయన
అంటే నేను ఇజ్రాయెల్ వెళ్ళాను. ఇజ్రాయెల్ వెళ్తే నాకు బెత్లెహేం వెళ్ళాను. జీసస్ మనం పుట్టిన ప్రాంతానికి వెళ్ళిన ఆయన పుట్టిన చూపించాను నాకు ఇక్కడ పుట్టారని చెప్పి ఆయన మొత్తం ఇవన్నీ ఉన్నాయి జెరూసలేంలో. ఇది చాలా గొప్ప మతం, విపరీతం.
ఇది చాలా గొప్ప మతం, నేను జెరూసలేం కూడా వెళ్ళాను, ఆయన పుట్టిన ఏరియాకి నేను అవన్నీ కూడా చూశాను, నేను ఒక బాప్తీసం కూడా తీసుకున్నాను, నా కూతురు ఒక క్రిస్టియను, నా భార్య ఒక క్రిస్టియను. మరి ఎలక్షన్కు ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత ఒక మాట.
అంటే నాకు ఒకసారి అనిపిస్తుంది, ఎక్కడెక్కడో విదేశాల నుంచి వచ్చి ఇక్కడ స్థానికంగా కొంత మనం ఇంతమంది రాగలుగుతుంటే సేవా తత్పరత ఉంది, సేవా దృక్పథం ఉంది. మా
క్రిస్టియన్ మతంలో సేవా దృక్పథం ఉందని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. మరి ఆ సేవా దృక్పథాన్ని తొక్కి ఇప్పుడు ఏ అయితే చర్చిలు ఉన్నాయో వాటన్నిటి మీద కూడా ఉక్కుపాదం మోపుతా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఓ పిచ్చ క్రైస్తవులారా, గుర్తించండి, మీరు ఇంకా ఎలా మొద్దు నిద్రలో ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. ఒక పక్క ప్రాసెస్ జరుగుతూనే ఉంది. ఏమనంటే అసలు అనుమతి లేని చర్చిలు అనంటే నాకు తెలిసి అయితే తొంభై తొమ్మిది శాతం కూడా చర్చిలకి అనుమతులు ఉండవు. ఏమనుమతి ఉంటుంది? చర్చికి ఏమనుమతి తీసుకోవాలి? ఎక్కడ చూపిస్తా ఉంది అసలు రాజ్యాంగంలో చర్చికి అనుమతి తీసుకొని పెట్టాలని చెప్పేసి? విద్వేషాలు రెచ్చగొట్టకుండా, ఇబ్బంది పెట్ట, ఆరోగ్యపరంగా, లా అండ్ ఆర్డర్ పరంగా ఇలాంటి ఏ ఇబ్బందులు కలగకుండా క్రిస్టియన్లు లేకపోతే హిందూసు లేకపోతే ముస్లిమ్స్ ఎవరైనా సరే వాళ్ళ మతాన్ని వాళ్ళు గౌరవించుకోవచ్చు, వ్యాప్తి చెందించుకోవచ్చు అని చెప్పేసి మనకు చూపిస్తూ ఉంది. మరి పర్మిషన్లు అనంటే మీ చర్చిలన్నీ కూడా మూసివేయబడతాయి, తర్వాత మీ పరిస్థితి ఏంటనేది ఆలోచన చేసుకోండి. మరీ ముఖ్యంగా దృష్టి పెట్టవలసిన వాళ్ళు ఎవరనంటే చర్చి పాస్టర్లు, యొక్క చర్చి ఫాదర్లు అయితే ఉన్నారో, లేకపోతే ఈ చర్చిల యొక్క సంఘ పెద్దలు, వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి దీనిపైన మీరు దృష్టి పెట్టకపోతే చర్చి పాస్టర్లు మీరు చర్చిలు నడిపిస్తూ ఉన్నది మీరే కాబట్టి మరీ ముఖ్యంగా మీరే దీనిపైన ఆలోచన చేయాలి. సంఘస్థులు వస్తూ ఉంటారు, ఈ చర్చి కాకపోతే అనుమతులు ఉన్న చర్చిలకు వెళ్తారు, కొన్ని తీసేసి ఉంటే పరిస్థితి మీ మీదకి వచ్చే వరకు కూడా చేసుకోకండి. మీరు కూడా ఒక యూనిటీగా ఉండి దీన్ని వ్యతిరేకించే దిశగా కలిసికట్టుగా పనిచేస్తేనే రేపటి రోజున మీ చర్చిలకైనా సరే మీకైనా సరే మనుగడ ఉంటుందని చెప్పేసి సవినయంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.